మొదటిగా దేవునికి సమస్త మహిమ ఘనత ప్రభావాలు చెల్లిస్తున్నానండి. జూన్ మాసం 21వ తారీఖు అంటే 4వ ఆదివారం సాయంత్రకాల సమయంలో ఐటీడీఏ కంపెనీ దగ్గర మీటింగ్ ఉంది, ఓనర్స్ మీటింగ్. మరి ఆ మీటింగ్ కోసం వెళ్ళిపోయి అది చూసుకొని తిరుగు ప్రయాణమై వస్తూ ఉన్నాం. నేను మా ఫ్రెండ్ ఇద్దరం బైక్ మీదే ఉన్నాం. మన పేరాల సెంటర్కి వచ్చేసరికి రోడ్డుకు ఆ సైడ్ నుంచి ఇటువైపుకి సరుగు పోతలు పెద్ద పెద్దవి రోడ్డు కడ్డంగా మూసుకొని వస్తున్నారు. అది గమనించలేదు మనం. ఒక్కసారిగా దగ్గరకు వచ్చేసింది. బ్రేక్ కొట్టేసి ఇద్దరిని పక్కకు వంగేసేసి డైరెక్ట్గా వెళ్ళడం అయితే తలక తగిలేది, స్పాట్ అనమాట అయింది. ఆ బాబు ఈ సైజు ఉంది, చాలా తోకంగా ఉంది. సరిపోదు అవడం వల్ల నల్లగా ఉండి కనిపించలేదు మనకి. ఒకసారిగా బ్రేక్ కొట్టేసి ఇద్దరం సైడ్కి ఇలా వదిలేసరికి బండి కంట్రోల్ అవ్వాలి. ఆ ఫోర్స్ వచ్చేసరికి భుజానికి తగిలి స్కిన్ అంతా ఊడిపోయింది. భుజం మోకాలు వెళ్ళి రోడ్డుకు మోపైపోయి మోకాలు జాయింట్ గ్యాప్ వచ్చింది. పెద్ద డ్యామేజ్ ఏం అవ్వలేదు, దేవుడు ఎంతగానో కాపాడాడు. మరి ఆ ప్రమాదం జరిగింది. అక్కడి నుంచి ఒక 5 నిమిషాల తర్వాత మళ్ళీ వాహనం బైక్ తోలుకొని ఇంటికి వచ్చేసింది. ఇంటికి వచ్చిన తర్వాత నొప్పి ఎక్కువైపోయి కాలు బెండ్ అవ్వట్లేదు. అప్పుడు అబ్బాయిని తీసుకొని డాక్టర్ దగ్గరికి వెళ్తే మామూలుగా ఆర్ఎంపీ డాక్టర్ పెయిన్ కిల్లర్స్ అవి ఇచ్చి ఇంజక్షన్ చేసాడు. ఆ ఉదయం మళ్ళీ నెల్లూరులో ఉన్న బండి తెల్లవారుజాము 3ంటికి లేచి నెల్లూరు వెళ్ళి అక్కడి నుంచి బండి తీసుకుని ఊళ్ళోకి వచ్చాను. సోమవారం సాయంత్రం కాలు పూర్తిగా సహకరించారు. అప్పటికి ఎవరికి చెప్పాలి, అమ్మ కూడా తెలియదు, అబ్బాయికి నాకే తెలుసు విషయం. ఇక అప్పుడు సాయంత్రం హాస్పిటల్కి వెళ్ళి స్కాన్ అయి తీపించాము, ఎక్స్రే తీసాడు. డ్యామేజ్ అయితే ఏం కాలేదుగా, కొద్దిగా జాయింట్ గ్యాప్ వచ్చింది, కొద్దిగా రెస్ట్ తీసుకోవాలని చెప్పి మెడిసిన్ రాసిచ్చాడు. మంగళవారం మధ్యాహ్నం ఫోన్ చేశాను పాస్టర్ గారికి. ఫస్ట్ చెప్పిందే పాస్టర్ గారికి, ఇంకెవరికి చెప్పలేదు, అదే జరిగింది, మరి కాల్ అయితే సహకరించట్లేదు, మందులు అవి ఇచ్చారు. అప్పటికి మంజు కానీ అకులకు కానీ ఎవ్వరికి చెప్పలేదు. ఆ తర్వాత పాస్టర్ గారి అందరికీ చెప్పినట్టున్నాడు, అందరూ ఫోన్ చేసి బాధపడ్డారు. విధమైన సంఘంలో కూడా తెలియపరిచాడు. మరి మీరందరూ కూడా ఎంతో ఆసక్తితో ప్రార్థించారు. సంఘ ప్రార్థన, సంఘ పెద్దల ప్రార్థన, మరి మీ అందరూ ప్రార్థన ఆలకించిన దేవుడు ఒక మంచి స్వస్థతనిచ్చాడు. 2 వారాలు ఇంటి దగ్గరే ఉన్నాను. ఆ భయంకరమైన ప్రమాదం నుండి కాపాడాడు దేవుడు. మరి పోయిన సోమవారం డ్యూటీకి వెళ్ళడం జరిగింది. ఈ వారం డ్యూటీ చేశాను, బాగానే దేవుడు ఆరోగ్యం ఇచ్చాడు. ఇంకా కొంచెం పెయిన్ ఉంది, పూర్తిగా అంతకుముందు ఉన్నట్లుగా కాలు మడతకు రావట్లేదు. మీ అనుదిన ప్రార్థనలు కూడా జ్ఞాపకం చేసుకోమని మా కుటుంబం గురించి, బిడ్డల గురించి ప్రత్యేకంగా నేను చేసే ప్రైవేట్ ఫీల్డ్ ప్రభు కృప ఎంతగానో అవసరం.
ఎందుకంటే మన జాగ్రత్తలో మనమున్న ఎదుట వచ్చేవాళ్ళు, పక్కన వచ్చే వాళ్ళని గమనిస్తూ ఉండాలి. మరి అలాంటి భయానకమైనటువంటి పరిస్థితుల్లో కూడా ప్రభు తోడుగా ఉండి నడిపిస్తున్నాడు. ఆయనకే మహిమ చెల్లును గాక. మరి ప్రార్థించిన మీ అందరికీ, సంఘ కాపరికి, పాస్టర్ గారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకుంటూ ఈ సాక్ష్యాన్ని ముగిస్తున్నాను.
దేవునికి.